యేసుక్రీస్తు గురించి మీకు తెలుసా? యేసుక్రీస్తు గురించి చాలా విషయాలు మీకు తెలిసి ఉంటుందని నేను అనుకుంటున్నాను. కానీ యేసుక్రీస్తు గురించి ముఖ్యంగా రెండు విషయాలు మనం తెలుసుకోవాలి. అది మీకు చాలా అత్యవసరమైన విషయం. అది తెలుసుకోవటం, నమ్ముకోవటం ద్వారా చాలా మేలు మీ జీవితంలో జరుగుతుంది. ఒకటి ఏంటంటే ఆయన సాక్షాత్ దేవుడు అనే విషయం మీరు తెలుసుకోవాలి. మనం నిలుస్తున్న, మనం బ్రతుకుతున్న ఈ భూమి పైన ఉన్న నక్షత్రములు ఇవన్నీ కలిగజేసిన సాక్షాత్ దేవుడే మానవుడుగా యేసుక్రీస్తు అనే పేరుతోనే వచ్చిన వ్యక్తి. ఎందుకు యేసుక్రీస్తు అనే పేరుతో దేవుడు మానవుడుగా రావాలి? దానికి ఒక ఉద్దేశం ఉంది. దేవుడు మానవ కులాన్ని చూసినప్పుడు ఒక మాట చెప్పటం జరిగింది. ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమ పొందలేకపోతున్నారు అనే మాట చెప్పటం జరిగింది. పాపం చేసి ఉన్నారు మనిషి, పాపానికి జీతం అనే మరణం మనిషి జీవితంలోకి రాబోతుంది. ఆ తర్వాత మనిషిని తీర్పు తీర్చి నరకానికి పంపించాల్సిన పరిస్థితి రాబోతుంది అనే విషయం దేవునికి తెలుసు. కానీ దేవునికి అది ఇష్టం కాదు. ఆ కారణం వల్ల మనిషి అనుభవించబోతున్న నిత్య నరకం అనే ఆ పెద్ద సమస్య నుంచి రక్షించడానికి రక్షకుడుగా యేసుక్రీస్తు అనే పేరుతోనే సాక్షాత్ దేవుడు సృష్టికర్త రావటం జరిగింది. ఆ రక్షణ ఇవ్వటానికి యేసుక్రీస్తు ఏం చేశారని తెలుసా? మనిషి యొక్క పాపాలు మోసుకొని దానికి తగినట్లుగా ఉన్న శిక్ష తన కలువరి శిలువ మరణం ద్వారా అనుభవించడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభువారు మీకోసం, నా కోసం, అందరి కోసం పాప శిక్ష భరించడం జరిగింది. అలాగే తన పరిశుద్ధమైన రక్తం కార్చి ఆ శిలువ మీద ఆయన మరణించారు, సమాధి చేయబడ్డారు, మూడో రోజున తిరిగి లేచారు. ఈయన రక్షకుడు. ఈ రెండు విషయాలు మీరు తెలుసుకోండి. యేసుక్రీస్తు సాక్షాత్తు దేవుడు, యేసుక్రీస్తు సాక్షాత్తు రక్షకుడు. ఇలా మీరు తెలుసుకొని ఆయన మీద విశ్వాసం ఉంచినట్లయితే యేసుక్రీస్తు మీ పాప శిక్ష నుంచి విడిపిస్తున్న రక్షకుడని, మీ సృష్టికర్త అయిన దేవుడని మీరు నమ్మితే మీకు పాప క్షమాపణ ఉంది, పరలోక భాగ్యం ఉంది.